Hello friends, welcome back to our channel. అంతరిక్షంలో కనిపించే వింతలు, అద్భుతాలు అలాంటి మరెన్నో చిత్రాలను నాసా విడుదల చేస్తోంది. తాజాగా మరో అద్భుతమైన రహస్యాన్ని ట్వీట్ చేసింది. అంతరిక్షంలోకి దేవుడి చెయ్యి అంటూ పోస్ట్ చేసింది. ఏది ఏమైనా నాసా విడుదల చేసిన తాజా చిత్రాలు మరోసారి సర్వత్రా ఆసక్తిని రేపుతున్నాయి. చేతిని పోలిన ఆకారం నింగిపై దర్శనమివ్వడం, ఆ సుస్పష్ట ఆకారం వెలుగులో విరజిమ్మడం కొత్త ఊహలకు తావిస్తోంది. మన విశ్వం అద్భుతాలతో నిండి ఉంది. దీని అందం అసమానమైనది. కొన్నిసార్లు మనం దాని అందాన్ని చూడొచ్చు. అమెరికన్ స్పేస్ ఏజెన్సీ నాసా తరచుగా విశ్వంలో కనిపించే చిత్రాలను విడుదల చేస్తూ ఉంటుంది. ఇటీవల నాసా అటువంటి చిత్రాన్ని పంచుకుంది. దీన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఈ చిత్రానికి హ్యాండ్ ఆఫ్ గాడ్ అని పేరు పెట్టింది. ఇన్స్టాగ్రామ్లో US space agency NASA share చేసిన ఈ చిత్రాన్ని వేలాది మంది లైక్ చేస్తున్నారు. అంతరిక్ష టెలిస్కోప్ ద్వారా తీసిన చిత్రాలను నాసా షేర్ చేసింది. అంతరిక్షంలో దేవుడు చెయ్యి ఈ చిత్రంలో దాని నేపథ్యంలో నల్లని ప్రదేశం కనిపిస్తుంది. అదే సమయంలో ఒక బంగారు నిర్మాణం ఇందులో కనిపిస్తోంది. ఇది ఒక చేతిలా కనిపిస్తుంది. నక్షత్రంలోంచి పుట్టుకొచ్చినట్లు ఉన్న ఈ చెయ్యి ఆకారానికి హ్యాండ్ ఆఫ్ గాడ్గా పిలుస్తూ ఉన్నారు. దీనికి నాసా హ్యాండ్ ఆఫ్ గాడ్ అని పేరు పెట్టడానికి కారణం కూడా ఇదే. ఈ నిర్మాణం శూన్యం నుంచి ఉద్భవించినట్టు కనిపిస్తుంది. కొంత అత్యున్నత శక్తి దాని ఆశీర్వాదాలను ఇస్తున్నట్లు కనిపిస్తోంది. బాహ్య అంతరిక్ష సౌందర్యాన్ని ఈ చిత్రంలో చూడొచ్చు. చిత్రంలో అనేక ఫ్లాషింగ్ లైట్లు కనిపిస్తాయి. అవి చేతి ఆకారంలో ఉంటాయి. ఈ బంగారం నిర్మాణం పల్సర్ ద్వారా విడుదలయ్యే శక్తి కణాలతో కూడిన నిహారిక అని నాసా తెలిపింది. ఒక నక్షత్రం పేలిన తర్వాత పల్సర్లు మిగిలిపోతాయి. ఈ పల్సర్ని PSR B150958 అంటారు. దీని వ్యాసం సుమారు 19 కిలోమీటర్లు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది సెకనుకు 7 సార్లు తనంతట తానుగా తిరుగుతోంది. ఈ నిర్మాణం భూమికి 17,000 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. యుఎస్ స్పేస్ ఏజెన్సీ ప్రకారం ఈ చిత్రాన్ని నిస్టార్ స్పేస్ ఎక్స్రే టెలిస్కోప్ తీసింది. ఈ చిత్రాన్ని తీసిన సమయంలో ఇది చెయ్యి కంటే పిడికిలిలా అనిపిస్తోందని పేర్కొంది. యుఎస్ స్పేస్ ఏజెన్సీ ద్వారా ఈ చిత్రాన్ని షేర్ చేసినట్లు తర్వాత ప్రజలు దానిపై వివిధ వ్యాఖ్యలు చేశారు. ఈ చిత్రం గురించి చాలామంది తమ ఉత్సాహాన్ని చూపించారు. చాలామంది దీనిని దేవుని చేతితో పోల్చారు. అదే సమయంలో అలాంటి అద్భుతమైన చిత్రాలను ప్రజలతో పంచుకున్నందుకు కొంతమంది నాసాకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదిలా ఉంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ముఖ్యంగా విశ్వజనీన ఆధ్యాత్మిక సూత్రాలు, సుగుణాలతో పాటు ప్రపంచంలోని గొప్ప విలువ కలిగి ఉంటుంది. విలువలు, సుగుణాలు, జాలి, దయ విశ్వవిద్యాలయాల్లో శాస్త్ర సాంకేతిక విభాగాలను అభ్యసించే విద్యార్థుల హృదయాల్లో ఉండాలి. సమస్యలో ఒక భాగం లేదా ఒక అద్భుతమైన సంపూర్ణ పరిష్కారంలో ఒక భాగంగా ఉండాలనుకుంటున్నారో తమను తామే ప్రశ్నించుకోవాలి. ఇది కేవలం ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ధ్యాన సాధనకు వీరు కృషి చేయాలి. దీనికోసం దైవనామాన్ని స్మరిస్తూ లేదా మంత్రాలు, పూజా సేవలు వీటి ద్వారా సాధన చేయాలి. ఇవన్నీ మనలోని లోతైన జ్ఞానాన్ని వెలికి తీయడానికి మార్గాలు.
ఇదే మనకు నిజమైన అవకాశాలు కలిగిస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.